అమ్మా బాగున్నారా? బాగున్నారమ్మా? నమస్కారం. మద దీపక్ గారు బాగున్నారా? అమ్మా జర్మన్లో గుడ్ మార్నింగ్ కదా మార్నింగ్, అది తప్ప నాకేం తెలీదు.
జర్మన్లో చేస్తున్నారు.
నమస్కారం నమస్కారం రమ్మా, కమ్ కమ్ కమ్. బాగున్నారా? Good good good. Excited. మీరు దారి చూపించాలి, ఎందుకంటే చాలా ఎఫర్ట్ పెడుతుంది మన ప్రభుత్వం. చెప్పండి, ఫస్ట్ అందరూ ఇంట్రడ్యూస్ చేసుకుంటారా one by one? Start.
Yes, sir. Myself K. Lokesh. I am from Kurnool. My father is K. Shivaramlu. He is a small businessman. My mother is K. Susila, housewife. నేను చిన్న కర్నూలు అనే గ్రామం నుంచి వచ్చాను సార్. నేను బీఎస్సీ నర్సింగ్ 2023లో కంప్లీట్ చేసుకున్నాను సార్. నాకు నర్సింగ్ 2023.
2023.
నేను నర్సింగ్ జాయిన్ అయ్యాక ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్రాడ్ వెళ్ళాలని చాలా కోరిక ఉంటుంది సార్. నర్సింగ్ పూర్తయింది. తర్వాత అబ్రాడ్కి వెళ్ళాలని నేను చాలా కన్సల్టెన్సీ అన్ని ట్రై చేస్తాను. మినిమం వాళ్ళు 6 to 8 lakhs amount అడిగారు సార్. సో నేను అటువంటి అని మెడికల్ కోడింగ్కి జాయిన్ అయ్యాను సార్. తర్వాత మా ఫ్రెండ్ శివరాజ్ నాకు ఇట్లా ఏపీ గవర్నమెంట్, శివరాజ్ ఏపీ గవర్నమెంట్ ఇట్లా లోకేష్ గారు మనకు ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చి ఫ్రీగా అకామిడేషన్ ప్లస్ ఫ్రీగా జర్మనీ కూడా పంపిస్తున్నారని మా ఫ్రెండ్ చెప్పారు sir.
శివరాజ్ గారు, శివరాజ్
So medical coding complete చేసుకొని ఇమీడియట్గా నేను ఇట్లా నర్సింగ్ విజయవాడ ఎస్ఆర్టీపీ సెంటర్కి వచ్చి జాయిన్ అయ్యాను సార్. అక్కడ మా ఐఎస్
జర్మన్ నేర్చుకుంది అక్కడ.
జర్మన్ నేర్చుకుని
ఎన్ని రోజులు పట్టింది మీకు?
సార్ 1 ఇయర్ పట్టింది సార్.
1 ఇయర్ పట్టింది.
విజయవాడ ఎస్ఆర్టీపీ 1 ఇయర్ పట్టింది సార్. Free cost
German ఎన్ని లెవెల్స్ ఉంటాయి?
4 6 level,
6 levels కదా, లాంగ్వేజ్ 6 levels.
6 level
so ఎన్ని లెవెల్స్ నేర్చుకున్నావు ఇప్పటికి?
4 level
4. 4. Okay, nice.
4 level exam complete అయ్యాక ఇంటర్వ్యూ కూడా క్రాక్ చేసుకున్నాను సార్. ఒకవేళ ఇదే నేను ఇక్కడ నర్సింగ్ చేసుకుంటే 15,000 వచ్చేది సార్ పర్ మంత్ సార్. మీ దయ వల్ల నేను ఫ్రీగా చదువుకోవడం వల్ల 2.6 lakhs sir ఇప్పుడు పర్ మంత్ సార్.
ఓకే, చెల్లి చెప్పన్నా.
Good afternoon sir. నా పేరు రామదివ్య. నేను ఉప్పులూరు అనే చిన్న ఫాదర్ రామ్
గ్రామం ఏ ఊరమ్మా, ఏ నియోజకవర్గం?
ఉప్పులూరు సార్.
కనకపురం.
మా ఫాదర్ పేరు కోటయ్య సార్. ఆయన చిన్న ఫార్మర్. మా మదర్ వచ్చేసేసి house wife sir. So Mary BSc nursing నేను శోభనాద్రి సిద్ధార్థ కాలేజ్ ఆఫ్ నర్సింగ్ చిన్నపల్లిలో చదువుకున్నాను. చదువుతున్నాక 23ర్డ్లో నాకు కంప్లీట్ అయింది సార్ బీఎస్సీ నర్సింగ్. 23rd నుంచి 24th వరకు 1 ఇయర్ నేను పిన్నమనేని సిద్ధార్థలోనే జాబ్ చేశాను నర్సుగా. జాబ్ చేస్తున్నప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళు న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని చూసి ఇలా ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నారంట నర్సెస్కి, జాయిన్ ట్రైనింగ్, అకామిడేషన్ కూడా ఫ్రీ అంటే జర్మనీలో ప్లేస్మెంట్ కూడా చూపిస్తున్నారంట. అంటే ఒకసారి నేను వచ్చి విజయవాడ సీడప్ ద్వారా ఎస్ఆర్టీపీ ట్రైనింగ్ సెంటర్లో రిజిస్టర్ అయ్యాను సార్. తర్వాత వచ్చేసేసి ప్రాసెస్ అంతా మంచిగా అయింది. ఐఎస్ వాళ్ళు కూడా బాగా హెల్ప్ చేశారు. మా ట్రైనింగ్ ప్రోగ్రాంలో A1 నుంచి B2 వరకు మేము కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మొన్న జూన్లోనే నాకు కంప్లీట్ అయింది సార్. B2 interview కూడా కంప్లీట్ అయింది. కీల్ అనే జర్మనీ దేశంలో నాకు మంచి హాస్పిటల్లో నాకు నర్స్గా వచ్చింది.
ఎక్కడుంది? ఏ ఊర్లో ఉంది జర్మనీలో? నియర్ హ్యాంబర్గ్. అందరూ అక్కడికి వెళ్తున్నారు. 3 లొకేషన్స్, 3 లొకేషన్స్కి వెళ్తున్నారు. Nice nice.
So ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీకు చాలా thanks. మాలాంటి ఎస్సీ వాళ్ళు చాలా పేద ప్రజలకి చాలా అవసరం.
No, you are the beginning తల్లి. మీరు దారి చూపించాలి. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి మర్చిపోకూడదు, మీరు ఇంకో 10 మంది తీసుకెళ్ళాలి. అంటే power of you should education మీరు తీసుకెళ్ళాలి. ఒక్కొక్కరు మీరు ఒక్కరు వెళ్ళి ఇంకో 10 మంది తయారు చేయాలి. సో మీరు ఎట్లా పని, మీ పనితీరు బట్టి రేపు భవిష్యత్తు ఉంటుంది. మీరు సరే పని చేయకుండా అక్కడ గొడవ పెట్టి వచ్చేసారనుకోండి, వేరే వాళ్ళకి అవకాశం దొరకదు. సో మంచి ట్రాక్ రికార్డ్ క్రియేట్ చేయాలి మనం. Thank you అమ్మా.